Hello happy people, welcome back to my YouTube channel. నేనైతే మంచి ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తున్నానండి. అయితే ఊహించని విధంగా సపోర్ట్ అయితే దొరకడం లేదు. పట్టువరదని విక్రమార్కుల్లాగా నేనైతే ఇంకా మీ ముందుకి మంచి ప్రోడక్ట్స్ తీసుకొస్తూనే ఉంటాను. ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఈరోజు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాము. ఈరోజు నేను తీసుకొచ్చిన ప్రోడక్ట్స్ వచ్చేసి చూసారా, మంచి కలెక్షన్స్ అండి. నాకు తెలిసి ఇవైతే పెద్దగా రివ్యూస్ ఎవ్వరు ఇవ్వలేదు. డైలీ వేర్ శారీస్. ఈ ప్రైస్ కూడా చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. నాకైతే జస్ట్ టూ హండ్రెడ్ రేంజ్ అయితే పడింది. త్రీ హండ్రెడ్ రూపీస్ లోపలే నాకు ఇలాంటి మంచి శారీస్ అయితే వచ్చేసాయి. అసలు చూసారా శారీస్ ఎంత బాగున్నాయో, మంచి కలర్ కాంబినేషన్స్తో నాకైతే మంచి కాంబినేషన్స్ వచ్చేసాయండి. సో శారీస్ చూసారు కదా, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. నాకైతే జస్ట్ టూ ట్వంటీ రూపీస్ అయితే పడింది. అసలు చూసారా కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది, అసలు చాలా బాగుందండి శారీ వచ్చేసి. సో శారీ మనకి చాలా light weight sari. So two hundred rupees కంటే క్వాలిటీ ఏ మాత్రం తగ్గలేదండి. శారీ సూపర్ ఉంది అసలు. కలర్ కాంబినేషన్ చూసారా, మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట అయితే స్టార్ట్ అయిపోతుందండి. పళ్ళులో మనం చూసారా మొత్తం ప్రింటెడ్ అయితే ఇచ్చేసారు. కొద్దిగా ఇక్కత్ ప్రింట్ ఆ టైప్లో అయితే మనకి ఫుల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీ మంచి బ్లూకి మనకి ఈ నెమలి బ్లూ అంటారు కదండి, ఆ బ్లూకి మనకి పింక్ అయితే ఇచ్చేసారు. శారీ కాంబినేషన్ చాలా బాగుంది. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా గోల్డ్ జరీతో అయితే వచ్చేసింది పింక్ మీద. సో మనకి శారీ వచ్చేసి చూసారు కదా, ఈ విధంగా మనకి చిన్న చిన్న డిజైన్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం మనకైతే ఫుల్ ప్రింటెడ్లో ఇంత బాగా ఇచ్చారండి. సో మనకి కింద పైన బార్డర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా పింక్లో అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి శారీ, మంచి లైట్ వెయిట్ శారీ, సమ్మర్కి మంచి కలెక్షన్. ఇచ్చిన కోడ్ ద్వారా మీరు వెళ్ళి ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మిస్ అవ్వకుండా తీసుకోండి. సో వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారండి. ప్రోడక్ట్ చూసి తర్వాత కోడ్ పెట్టమని అడుగుతున్నారు. నేనైతే స్క్రీన్ మీదనే మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒక్కసారి కోడ్ ద్వారా శారీ పర్చేస్ అయితే చేయండి. సో మనం బ్లౌజ్ పీస్ చూసుకుంటే మనకి బ్లౌజ్లో మనకి ఈ విధంగా చిన్న చిన్న వైట్ డాట్స్తో అయితే ఇచ్చేశారు. సో బ్లౌజ్ కూడా మనకి ఎయిటీ సెంటీమీటర్స్ దాకా అయితే ఇచ్చారండి. సో మనకి కింద ఇక్కడ పైన బార్డర్ వచ్చేసి మనకి బ్లౌజ్ ఇక్కడ ఎల్బోకి మనకి ఈ విధంగా గోల్డ్ జరీ అయితే ఇచ్చేశారు. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. మంచి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో మనకి శారీ అయితే అసలు పట్టుకుంటే తెలిసిపోతుంది ఎంత స్మూత్ ఉందో. ఇది నేను చాలా రోజుల నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నాను శారీ. మనం శారీ అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. శారీ చూసారా కాంబినేషన్ ఎంత బాగా ఇచ్చారో. మొత్తం మనకి బ్లాక్ అండ్ వైట్ థీమ్లో అయితే ఇచ్చేసారు. మంచి డిజైన్ ప్యాటర్న్. మనకి ఇదైతే పళ్ళు వచ్చేస్తుందండి. పళ్ళులో మనకి ఈ విధంగా నీట్గా డిజైన్ అయితే ఇచ్చారు. మొత్తం ఇట్లా మనకి బ్లాక్ ప్రింట్తో ఇచ్చేసారు వైట్ శారీ మీద. దీనికి కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. అసలు అసలు పట్టుకుంటా అంటే మీకు ఎంత స్మూత్నెస్ తెలుస్తుందంటే మనకి సమ్మర్కి మంచి కలెక్షన్. సో శారీ మనకి front and back same print అయితే వచ్చేస్తుంది. సో ఇది మీరు కట్టుకుంటే ఇది టీనేజ్ వాళ్ళైనా కానీ హ్యాపీగా కట్టేసుకోవచ్చు, అంత స్మూత్ ఉంది. బాగా అయితే నాకు టూ నైంటీ రూపీస్ ఆ రేంజ్ అయితే పడింది. సో శారీ అయితే చాలా బాగుందండి శారీ. సో మనకి లెంత్ వైజ్ కూడా బాగా వచ్చింది. సో మనం బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి బ్లాక్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే ఇచ్చేసారండి. సో మనకి ఈ బ్లాక్ బ్లౌజే స్టిచ్ చేయించుకొని వేసుకున్నా కానీ మనకి హ్యాపీగా మంచిగా స్మూత్ మెటీరియల్. సో మళ్ళీ ఉందండి. మీరు వాష్ చేసి ఎన్నిసార్లు కట్టుకున్నా కానీ అట్లనే ఉంటుంది శారీ. ఇలాంటి శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. సో ఇప్పుడు మనం వచ్చేసి మన నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. శారీ కలర్ కాంబినేషన్ చూసారా, ఇది ఇంకొక చాలా బ్యూటిఫుల్ శారీ అండి. అసలు నాకైతే బాగా నచ్చింది. మంచి రెడ్ దాని మీద మనకి వైట్ ప్రింట్ అయితే వచ్చేసింది. సో శారీ ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. పళ్ళు పార్ట్ నుంచి అయితే స్టార్ట్ చేద్దామండి. మనకైతే శారీకి కింద పైన బార్డర్స్ ఈ విధంగా లైన్స్తో అయితే ఇచ్చేసారు. మనకి ఇక్కడ మొత్తం అయితే ఫ్లవర్స్ అయితే ప్రింటెడ్లో వైట్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. సో శారీ కాంబినేషన్ చూసారా. సో మనకి ఇదైతే పళ్ళు పార్ట్ అయితే వచ్చేస్తుందండి. పళ్ళుకి శారీకి కొద్దిగా డిఫరెంట్ అయితే ఇచ్చేసారు. సో శారీ ఇక్కడ మనకైతే మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్తో వైట్ ప్రింట్ అయితే ఇచ్చేసారండి. శారీ కాంబినేషన్ చాలా బాగుంది. అసలు ఇది కూడా జార్జెట్ మెటీరియల్లో భలే స్మూత్ ఉంది, మిస్ చేయకండి. సో ఇది కూడా శారీ మనకి ఫుల్ రెడ్ అండ్ వైట్ థీమ్లో అయితే వచ్చేసింది. శారీ లెంత్ వైజ్ కూడా చాలా బాగుందండి. సో లుక్ వైజ్ కూడా ఒక్కసారి చూడండి, భలే ఉందండి. అసలు కట్ వేసుకుంటేనే భలే స్మూత్నెస్ తెలిసిపోతుంది. చాలా బాగుంది శారీ. సో మనకి మొత్తం లెంత్ వైజ్ కానీ మనకి బ్యాక్ ఫ్రంట్ ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ చూసుకుంటే మనకి ఈ విధంగా ఇచ్చారండి. మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్తో మొత్తం బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా ఇచ్చారు. సో ఇది కూడా మనకి ఎయిటీ సెంటీమీటర్స్లో అయితే బ్లౌజ్ పీస్ ఇచ్చేసారు. భలే కాంబినేషన్ అండి. ఇదే స్టిచ్ చేయించుకొని వేసుకుంటే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. చూసారా శారీ ఇది ఎంత బాగుందో. ఇదైతే మనకి కొద్దిగా స్టిఫ్నెస్ తెలుస్తుంది. స్టిఫ్ అంటే మనకి మెటీరియల్ స్మూత్ ఉంది, బట్ కట్టుకుంటే మనకి స్టిఫ్గా అట్లే నిలిచిపోతుంది శారీస్ ఇలాంటివి. సో మనకి ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు శారీ ఎలా ఉందో చూద్దాము. పళ్ళు పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దామండి. పళ్ళు చూసారా, ఈ విధంగా పెద్దగా బిగ్ డిజైన్ అయితే ఇచ్చేసారు శారీ ప్యాటర్న్ వచ్చేసి. సో శారీ కొద్దిగా డి మనకి పళ్ళుకి శారీకి డిఫరెంట్ అయితే ఇచ్చారండి. సో శారీ మనకి ఈ విధంగా మనకి చిన్న చిన్న ఇట్లా బాక్సెస్ టైప్లో మనకి సీ గ్రీన్కి మంచి బ్లూ ప్రింట్ అయితే ఇచ్చేసారండి. మనకి పైన కింద ఈ విధంగా గోల్డ్ జరీతో అయితే ఇచ్చేసారు. శారీ ప్యాటర్న్ మొత్తం మనకి ఇలానే వచ్చేస్తుంది. సో చూసారు కదా, మొత్తం ప్రింటెడ్లో మనకి శారీ మొత్తం ఇలానే వచ్చేస్తుందండి. సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ ఏమంటే మనము కట్టుకుంటే ఇట్లా మనకి స్టిఫ్గా తెలుస్తుంది, కానీ మెటీరియల్ అయితే చాలా స్మూత్ ఉందండి. శారీ అంతా వచ్చేసింది. సో మనం బ్లౌజ్ పీస్ చూసుకుంటే మనకి ఈ విధంగా చిన్న చిన్న బ్లూ ప్రింట్స్తో అయితే ఇచ్చేసారు. చాలా బాగున్నాయని కలెక్షన్స్.